రహస్యంగా వాళ్ళకి ఏమైనా చెల్లించారో మధ్య పరిశీలించారు అధ్యక్ష. రహస్యంగా చెల్లించారో చూడాలి. ఎందుకంటే నేను చాలా స్పష్టంగా అంకెలు చెప్పాను అధ్యక్ష. వసతి దీవెన అని పేరు అన్నారు అధ్యక్ష. ఇది రాజ్యాంగం ప్రవచింది. స్కాలర్షిప్ తో మేము ఇచ్చాము అధ్యక్ష. పేర్లు మార్చారు, వసతి దీవెన విద్యా దీవెన అని పెట్టి పిల్లల జీవితాలను నాశనం చేసిన వాళ్ళు కాదా అధ్యక్ష? సక్రమంగా కాలేజీకి వచ్చి అకౌంట్స్ పక్కదో పడుతున్న వాళ్ళు కాదా? ఆ డబ్బుల్ని మళ్ళీ ఎందుకు మూడు సార్లు పేమెంట్ విధానం మార్చారు వీళ్ళు? మొదటిసారి తల్లుల అకౌంట్కి, తర్వాత విద్యార్థుల తల్లుల అకౌంట్ కానీ వాళ్ళు మార్చేది వాస్తవం కాదా? ఎందుకు చేశారు వీళ్ళు ఈ విధానాలు? చేసి వాళ్ళు చేసిన విధానం తప్పని నిర్ధారించుకున్నారు అధ్యక్ష. ఈయనకు మాత్రమే, వాళ్ళ కాలేజీలకు మాత్రమే గౌరవ సభ్యులకు డైరెక్ట్ గా చెల్లించారేమో, రహస్య ఒప్పందం ఉందేమో, అది కూడా మేము పరిశీలిస్తాం అధ్యక్ష. ఇక్కడ ఇంకో విషయం అధ్యక్ష, వీళ్ళు చెప్తున్నారు, నేను అడుగుతున్నా, వసతి దీవెన ఏనాడు మీరు సక్రమంగా ఇచ్చారు? నేను చెప్తున్నాను, ఏనాడు మీరు చేశారు? ఏ షెడ్యూల్ ప్రకారం యాభై శాతాన్ని మించలేదు, అంగీకరించండి. ఏనాడు యాభై శాతాన్ని మించలేదు. ఓవరాల్ గా తీసుకుంటే నలభై పాయింట్ ఒక్క శాతమే, నలభై పాయింట్ ఒక్క శాతమే మీరు పంపిణీ చేశారు. ఈ రోజు తీసుకుంటే కాదు అధ్యక్ష, నేను మళ్ళీ రిపీట్ చేస్తాను అధ్యక్ష, వాళ్ళు వినలేదేమో. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పంతొమ్మిది వందల పదకొండు కోట్లు ఇవ్వాల్సి ఉంటే తొమ్మిది వందల యాభై కోట్లు ఇచ్చారు అధ్యక్ష. ఇది యాభై శాతం అధ్యక్ష. రెండు గవర్నమెంట్ మీరే వచ్చింది, మా గవర్నమెంట్ కాదు. మీరు ఇంకా ఇప్పుడు పాత రోజు నుంచి మీరు అధికారంలో లేరని బదులు భ్రమలో ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు వీళ్ళు పరిశీలించలేదు అధ్యక్ష. ఆ ముఖ్యమంత్రి మాట్లాడబట్టే శక్తి లేదు వీళ్ళు, అందుకని అది కూడా ప్రతిపక్షాలు ఫీల్ అవుతున్నారు వీళ్ళు అధ్యక్ష. రెండోది పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది ఇరవై అంటే ఎవరండి అధ్యక్ష? రెండు వేల పంతొమ్మిది జూన్లో మీ గవర్నమెంట్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై మీ గవర్నమెంట్, మీరు పే చేసింది పంతొమ్మిది వందల పదకొండు కోట్ల కాదు తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల అధ్యక్ష. ఇరవై ఇరవై ఒకటి అధ్యక్ష రెండు వేల నూట పన్నెండు కోట్లు కాదు పది వందల యాభై ఆరు కోట్ల అధ్యక్ష. ఇది కూడా యాభై శాతం అధ్యక్ష. ఇది వసతి దీవెన. ఇరవై ఏం కొత్త స్కీమ్ అయ్యా? స్కాలర్షిప్స్ లేవా? నీ స్కూల్లో నువ్వు డబ్బులు తీసుకోలేదా? నీ అకౌంట్ చెక్ చేద్దారండి, మీ అకౌంట్ చెక్ చేద్దాం, హౌస్ కమిటీ చేస్తారు అవసరమైతే. మీకు రాలేదా స్కాలర్షిప్స్ లేకుండా మనుగడ ఉన్నావా? భారత రాజ్యాంగం ఇచ్చింది. ఇందాక మీరు చెప్పారు గత ప్రభుత్వాలన్నీ చెల్లించినాయి అని అన్నారు, అంటే మా ప్రభుత్వం కూడా అందులో ఉంది. మీ మాటలు రికార్డులు చూడండి అధ్యక్ష. గత ప్రభుత్వాలు చెల్లించేది మీరే అన్నారు. గత ప్రభుత్వాలు మేము స్కాలర్షిప్లు చెల్లించుకున్న విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. పేరు మార్చే మీరు పేరు మా మళ్ళా చూడండి, ఒక సంవత్సరం పెండింగ్ అంటే ఏ సంవత్సరం యాభై శాతం మించలేదు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు వేల నూట పన్నెండు గాను పది వందల యాభై ఆరు కోట్లు, ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు వేల మూడు గాను వెయ్యి కోట్లు అధ్యక్ష. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదిహేడు వందల తొంభై తొమ్మిది కోట్ల గాను ఎనిమిది వందల తొంభై కోట్లు ఇచ్చారు అధ్యక్ష.
అధ్యక్ష, సభ్యుల్ని కంట్రోల్ చేయాలా? ఏ కోర్టు కాదు, ఆర్గ్యుమెంట్
ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యక్ష పదిహేడు వందల యాభై రెండు కోట్లు ఇవ్వాల్సి ఉంటే ఒక్క రూపాయి లేదు అధ్యక్ష. మొత్తం తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై కోట్ల బకాయి ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు చెల్లించిన అధ్యక్షగా మూడు వేల తొమ్మిది వందల కోట్ల అధ్యక్ష. ఇది నలభై పాయింట్ ఎనిమిది నాలుగు శాతం. దీనికి ఏం సమాధానం చెప్తారు అధ్యక్ష వాళ్ళు? ఇది విద్యార్థులు వంచడం కదా, మోసం చేయటం కదా? మాట తప్పమంటారు, మళ్ళీ సగం అరకొర, దానికి మళ్ళీ పెద్ద పేపర్ ప్రకటన, సంబరాలు, మేమేదో కొత్తగా పెట్టామని చెప్తున్నారు. కొత్త స్కీమ్ అంట, స్కాలర్షిప్ పాతే, స్కాలర్షిప్ పాతే. వీళ్ళకి వీళ్ళ నాయకుడి గురించి చెప్పుకోలేక వాళ్ళ నాన్న గురించి చెప్తున్నారు. ఆ మహానాయుడిని వాళ్ళ నాన్న గురించి అంటే వీళ్ళు తప్పులు ఒప్పుకుంటున్నారు, ఆయన పేరు చెప్పుకుంటున్నారు, ముందు జనరేషన్ చెప్పుకుంటారంటే ఎంత దారుణం అధ్యక్ష. సబ్జెక్ట్ లేదు, మైక్ ఇస్తే సబ్జెక్ట్ ఏదో అసత్యాలు ప్రచారం చేద్దాం చూస్తాం అధ్యక్ష. మేము చిత్తశుద్ధితో ఉన్నాం. ఈ సంవత్సరం పూర్తిగా ఫీజు రియంబర్స్మెంట్ మేము చెల్లించాం. మిగిలిన అంటే ఎటువంటి కండిషన్స్ లేకుండా చెల్లించాం. మిగిలినటువంటి బకాయిలు త్వరలో బడ్జెట్ రిలీజ్ అయిపోతున్నాం అధ్యక్ష. మేము మేము విద్యార్థుల భవిష్యత్తు పట్ల, విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం మా ప్రభుత్వం కట్టుబడి ఉంది అధ్యక్ష.
అకౌంట్లో ఎందుకు వేశారంటే
మాట్లాడదాం. చెప్పండి
అంటే తల్లిదండ్రులు తమ పిల్లల చదువు కోసం కాలేజీ యాజమాన్యాన్ని ప్రశ్నించడం కోసం, ఆ ప్రశ్నించడం అనేది ఒక హక్కుగా ఇవ్వడం కోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తల్లుల అకౌంట్లో వేశారు అధ్యక్ష. ఆ మంత్రి గారికి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
చెప్పండి
ఒక్క నిమిషం అ- అధ్యక్ష, ఒక్క నిమిషం.
చెప్పండి సార్.
చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ గారు రెండు నిమిషాలు, రెండు నిమిషాలు టైం అండి మాకు. విప్పు విప్పులు అని చెప్పి అసలు క్వశ్చన్ అడగని ఇట్లా ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మా సబ్జెక్టును మాట్లాడనివ్వండి అధ్యక్ష.
చెప్పండి సార్.
అధ్యక్ష, నేను ఒక్క గౌరవ సభ్యులందరినీ, మరీ ముఖ్యంగా చంద్రశేఖర్ రెడ్డి గారిని ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నాను అధ్యక్ష. ఆయన విద్యా సంస్థలు నడుపుతున్నాడు, ఆయనకి ఐడియా ఉంది కాబట్టి, నేను విద్యా సంస్థలు ఇది చేస్తున్నాను కాబట్టి. రెండు వేల పంతొమ్మిదిలో ఫీ పీజీ ఫీజులు అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య పీజీ విద్యార్థులకి ఫీ రింబర్స్మెంట్ ఇచ్చేవాళ్ళు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఎగ్జా మన ఫీజెస్ ఏదైతే స్ట్రక్చర్ ఉందో ముప్పై ఐదు వేలు బేస్ ప్రై ప్రైజ్ అనేది గవర్నమెంట్ పే చేసేది. కాలేజీ ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళది అరవై వేలు ఉంటే అరవై వేలు, యాభై వేలు ఉంటే యాభై వేలు, ఎనభై వేలు ఉంటే ఎనభై, లక్ష ఉంటే లక్ష. ఆ గ్యాప్ ఫండింగ్ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి ఫుల్ ఫీ రింబర్స్మెంట్ గవర్నమెంట్ ఇచ్చేది. రిమైనింగ్ విద్యార్థులకి వాళ్ళు ఏ కాలేజ్ అయితే ఇష్టపడతారో వాళ్ళు ఆ గ్యాప్ ఫండింగ్ వాళ్ళు పే చేసి జాయిన్ అయ్యేవాళ్ళు అధ్యక్ష. ఇది ఉండేది. ఇప్పుడు సేమ్ బడ్జెట్ మీరు వెరిఫై చేసుకోండి, ఫుల్ ఫీ రింబర్స్మెంట్ ఇస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో వాగ్దానం చేశాడు అధ్యక్ష.
వాగ్దానం చేసి అప్పుడున్న ఫీజులు బట్టి క్యాలిక్యులేట్ చేస్తే ఐదు ఆరు వందల కోట్ల రూపాయలు తేడా వస్తుంది అని చెప్తే మనం ఫుల్ ఫీ రీయింబర్స్మెంట్ ఇచ్చినట్టు ఉండాలి. At the same time budget ఏదైతే చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ ఖర్చు పెట్టారో అదే బడ్జెట్ ఉండాలని చెప్పనేసి అని అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇస్తే ఒక కొత్త భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఏఎఫ్ఆర్సీ అని అన్ని రాష్ట్రాల్లో ఉంటే ఇక్కడ ఫీ రెగ్యులేటర్ అథారిటీ అని చెప్పనేసి జ్యుడిషియల్ పవర్ పవర్స్ తోటి ఒకటి తీసుకొచ్చి లిటరల్లీ కాలేజీలను బెదిరించి మీరు ఈ ఫీజుకు ఒప్పుకోకపోతే నే ఒప్పుకోకపోతే అప్పుడు బకాయిలు పదిహేడు వందల యాభై కోట్లు ఉన్న చెప్పిన బకాయిలు పదహారు నెలలు ఇవ్వలేదు అధ్యక్ష, పదహారు నెలలు ఇవ్వలేదు. ఎవరైతే మీరు మేము పెట్టిన కొత్త ఫీజులు ఫీ రెగ్యులేటరీ అథారిటీ ప్రకారం పెట్టిన కొత్త ఫీజులు యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తారో,
వినండి, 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 చెప్- చెప్తున్నారు కదా, వినండి.
యాక్సెప్ట్ ఒక్క నిమిషం అధ్యక్ష, మూర్తి గారు సబ్జెక్ట్ వినండి, త్రిమూర్తి గారు వినండి, సబ్జెక్ట్ వినండి.
తర్వాత అడగండి మీరు కూడా.
నేను చెప్పిన దాంట్లో ఒక్కటి అవాస్తవం అన్నా అధ్యక్ష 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 లిటరల్లీ లిటరల్లీ ఎంక్వైరీ అని చేయండి.
సబ్జెక్ట్ వినండి, తర్వాత మీరు అడగండి ఏమైనా ఉంటే.
ఎవరైతే ఎవరైతే మీరు మేము చెప్పిన ఫీజులకు యాక్సెప్టెన్స్ చేసి లెటర్ ఇస్తారో వాళ్ళకు మాత్రమే మీ బ్యాలెన్స్ బకాయిలు వేస్తామని చెప్పనేసి మెడ మీద కత్తులు పెట్టి ఆ రోజు కాలేజీలు కాలేజీల దగ్గర నుంచి ఆ యాక్సెప్టెన్స్ తీసుకొని తగ్గిన ఫీజులతోటి కాలేజీలు బాధపడుతూ క్వాలిటీ ఇవ్వలేమని చెప్పనేసి లెటర్లు ఇవ్వటం జరిగింది అధ్యక్ష. తర్వాత తర్వాత పదమూడు కాలేజీలు పదమూడు కాలేజీలు కోర్టుకు వెళ్ళిన అధ్యక్ష. కోర్టు ఆర్డర్ వాళ్ళకి ఫేవర్గా వచ్చినా కూడా ఇంప్లిమెంట్ చేయకుండా వాళ్ళని హెరాస్ చేసి ఫైనల్ గా ఏదైతే వాళ్ళు అనుకున్నారో ఆ ఫీజుల్ని ఇవ్వటం జరిగింది అధ్యక్ష. డెబ్బై ఐదు వేలు స్లాబ్ పెట్టి ఇంతకన్నా ఎక్కువ ఇవ్వము అని చెప్పిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్ర అధ్యక్ష. అట్లాగే ఇంకొకటి పీజీ అయిపోయింది అయిపోయింది ఒక్క నిమిషం అధ్యక్ష, మేము అసలు మాట్లాడట్లేదు, కనీసం ఇవ్వండి, టైం ఇవ్వండి ప్లీజ్, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
క్లోజ్ చేయండి, మన క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
పీజీ పీజీ విద్యార్థులకి అప్పుడు పంతొమ్మిది గవర్నమెంట్లో పెండింగ్ ఉన్న ఫీజుల్లో ఎస్సీ ఎస్టీ కాంపోనెంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ వేసింది. ఆ డబ్బులు కూడా కాలేజీలు పే చేయకుండా.